హాయ్, నమస్తే అండి. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే నెల్లూరు చేపల పులుసు. అయితే నెల్లూరు చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారు. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో పర్ఫెక్ట్గా తెలుసుకుని ఒకసారి ట్రై చేస్తే తర్వాత మీరే ఈ టేస్ట్ అయితే ఎంత ఏ విధంగా ఉంటుందో తెలుసుకుంటారు. ఈ నెల్లూరు చేపల పులుసు చూపించే ముందు మీ ఇంట్లో కూడా ఇదే ఈ టైప్లో మీరు ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నేనైతే ఈ నెల్లూరు చేపల పులుసుకు ఫస్ట్ 3 తెల్లగడ్డలు అయితే తీసుకొని వలిచి మనం మిక్సీలో వేసేదానికంటే కూడా రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ లెవెలే వేరేగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను వెల్లుల్లి రెబ్బలు అయితే రోట్లోనే బాగా దంచుకున్న తర్వాత ఆనియన్ కూడా పెద్ద ఆనియన్ 2 తీసుకొని అయితే వెల్లుల్లి అయితే కూడా మన అమ్మమ్మల కాలంలో ఈ విధంగానే అయితే చేసేవాళ్ళు, రోట్లో దంచుకొని. ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ కూడా అందులోనే వేసి బాగా గ్రైండ్గా ముద్దగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా అయితే దంచి ఉంచుకున్న తర్వాత అయితే దీన్ని తీసి పక్కన పెట్టుకొని నేనైతే ఇక్కడ 3 టమాటాలు కూడా రోట్లోనే దంచి అయితే పక్కన అయితే తీసి పెట్టుకున్నాను. టమాటాలు కూడా తీసి దంచి పక్కన పెట్టుకున్నాక కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా వేసి రోట్లోనే బాగా మెత్తగా నూరైతే పక్కన ఈ మూడింటిని చేపల పులుసుకు కావాల్సిన మసాలాలన్నింటినీ నేనైతే రెడీ చేసి అయితే ఉంచుకునేసినాను. ఇప్పుడు మనం చేపల పులుసు ఏ విధంగా పెట్టుకోవాలైతే చూస్తాము. చేపల పులుసు కోసం ఇక్కడ నేను ఒక బాండీ తీసుకొని మనకైతే ఇప్పుడు మసాలాలు అయితే రెడీ అయిపోయింది. చేపల పులుసుకి మసాలాలు చేపల పులుసుకి అయితే సిద్ధంగా చేసి పెట్టుకొని ఇప్పుడైతే మనం ఒక బాండీ తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి బాగా ఆనియన్ ఎర్రగా వచ్చే వరకు అయితే వేయించుకున్న తర్వాత టమాటాల పేస్ట్ కూడా అయితే వేసుకుని బాగా వేయించు పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనం కారము, ధనియాల పొడి చేసుకున్న ముద్దనైతే ఇందులోనే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీనికి నేను ఒక నిమ్మకాయంత సైజు చింతపండు తీసుకుని నానబెట్టుకుని రసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆ చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయింది కాబట్టి ఇందులోనే ఆ పులుసుని బాగా పచ్చి వాసన పోయే వరకు అయితే పులుసు బాగా మరగబెట్టుకోవాలి. పులుసు అయితే బాగా మరగబెట్టుకున్న తర్వాత ఫ్రై చేస్తూ ఉండగానే పచ్చి వాసన అయితే పోతుంది. ఇది అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత ఇక్కడ మనం చేపలను అయితే 1 కేజీ చెరువు చేపనైతే తీసుకున్నాను. 1 కేజీ చెరువు చేపను వాళ్ళే కట్ చేసి అయితే ఇచ్చేసినారు. ఆ చేపల్ని కొంచెం సాల్టు, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకుంటే ఆ చేపల నీసు వాసన అనేది పోడుస్తుంది. ఇప్పుడు 1 కేజీ చేపలను అయితే నీట్గా కట్ చేసి పెట్టుకొని పులుసు కాగిన పులుసులో అయితే చేపల ముక్కలు అయితే వేసుకుంటే ఎంతో టేస్టీకరమైన చేపల పులుసు అయితే మనకైతే రెడీ అయిపోతుంది. ఈ చేపల పులుసు మనం తినడానికి ముందు 4 గంటల ముందు తయారు చేసుకుంటే పులుసులో ముక్కకైతే బాగా పట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. మరుసటి రోజుకైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ఇంట్లో ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. ఎంతో టేస్టీకరమైన నెల్లూరు చేపల పులుసు స్టైల్లో చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇది 2 డేస్ అయినా మనం చక్కగా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొత్తిమీరతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ కొత్తిమీర వేయటం లేదు. అది మీ ఆప్షనల్ మాత్రమే.